Audio Jungle.
కాకుండా కేవలం మనందరం కలిసి బాగుపడాలని చెప్పి ఈయన వచ్చాడండి.
రైటే, నేను ఒప్పుకున్నాను దానికి, నేను చెప్తున్న విధానం చెప్తున్నాను. వాళ్ళు ఇలా కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకొని, ఇప్పుడు రాజశేఖర్ ఉన్నాడు చిలకలూరుపేట, మా పుల్లారావు ఉన్నాడు. రాజశేఖర్ రేపు ఖర్చు పెడితే ఒక 10 కోట్లు, ఒక 5 కోట్లు 4 కోట్లు ఖర్చు పెడతాడు. పుల్లారావు ఎంత ఖర్చు పెడతాడు? 30 కోట్లు ఖర్చు పెడతాడు. ఎవరు గెలుస్తారు ఇప్పుడు? ప్రజల్లో మార్పు పెట్టుంది. ఎవరు పోతే ప్రభుత్వం ఎటు పోతే నాకు ఎవరా, ఎవరు పత్రం ఎవరు చేస్తే మనకి ఎందుకురా, మనకు కావాల్సిన డబ్బురా, మనకు కావాల్సిన తాగుడురా అంటున్నారు ఇప్పుడు ప్రజలు.
ఆ విధానాన్ని మార్పు కోసం మేము వచ్చామండి.
వాస్తవా తిరుగుతున్నారు మీరు, నేను కాదన్ను. ఇది కావాలంటే మీరు మీటింగులు పెట్టాలి, ఇట్లా తిరిగి ఇట్లా చెప్పడం కాదు
పెడతాం పెడతాం అంటే ముందు ఓటు ఇప్పుడు మనకి లాస్ట్ డేట్ అండి రేపటితో.
చెప్తున్నాను. మీరు ఇట్లా కనుక చెయ్యాలనుకుంటే ఒక మండలం తీసుకోండి. ఒక మండలంలో మొత్తం కలిసి 13 గ్రామాలు, 14 గ్రామాలు, 15 గ్రామాలు ఉన్నాయి. ఈ 13 గ్రామాల్లో వెరిఫై చేయండి మొత్తం. అబ్బాయి పలానా మండలంలో పలానా చోట మేము మీటింగ్ పెట్టబోతున్నాము, ఊరికి ఒక 10 మంది కార్యకర్తలు, ఊరంతా రావద్దు. ఊరందరూ వచ్చి రావాలంటే మీరు వాళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళు మంచి అంటే మీరు చేసుకుంటారు, మీ చేత కాదు. ఊరికి ఒక 10 మంది 5 మంది ఇంపార్టెంట్ క్యాండిడేట్ని ఎదుర్కోండి. ఆ 13 కోట్లు 13 5 75 మంది అవుతారు, ఒక 100 మంది అవుతారు. 100 మంది తీసుకొచ్చి ఒకసారి కుప్పేయండి. మన పొజిషన్ ఇది, మన నడవడి ఇది, మన పోవాల్సిన పద్ధతి ఇది, మనం నడుచుకోవాల్సిన పాలసీ ఇది, రేపు రాబోయేదానికి మనం ఎదుర్కోవాల్సిన పాలసీ ఇది. ఈ రకంగా అయితే మనం ముందుకు పోగలుగుతామని చెప్పని వాళ్ళకు నూరి వాళ్ళ ఆత్మలు జ్వరబడాలి. ఎప్పుడైతే ఆత్మలు జ్వరబడతావో అప్పుడు నీ మాట తప్పని వింటాడు. జ్వరబడలేదు అనుకో వాడు పోయిందే. అట్లా టచింగ్ పాయింట్ అట్లా చెప్పి వాళ్ళకి సరైన అవగాహనతో చెప్పి వాళ్ళని వాళ్ళ మనసుని మనం దోసుకొని, మన మనసుని వాళ్ళు దోసిపెట్టి వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళని ఆకట్టుకొని ప్రతి మండలంలో మీరు చేయాల్సిన పని ఇట్లా కాదు. ప్రతి మండలంలో ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చావు, ఇక్కడ నలుగురు వేసుకో, ఇంకో మండలానికి పో, ఇంకొక 10 మంది వేసుకో, ఇంకో మండలం అని ప్రతి నియోజకవర్గంలో 4 మండల కాడికి ఎక్కువ లేవు. ఆ 4 మండలం 4 10 40 మంది 50 మంది తయారు చేసుకోండి. ఒకసారి మీటింగ్ పెట్టుకోండి. ఆ మీటింగ్లో మీరు ఏం మాట్లాడతారు? అయ్యా రాబోయే వ్యవహారంలో ఇదిగో ఇది తీరి, మనం ఈ రకంగా మనం పోతే మనం ముందుకు పోవడానికి అవకాశాలు ఉన్నాయి, మనం మేలు జరగడానికి అవకాశం ఉంది, మనకి అనుకున్న వాళ్ళకి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాము, మన పిల్లలకు సహాయం, ఎడ్యుకేషన్ మంచి చెడ్డ 33 66 అన్నీ చేసుకోవడానికి మనకు అన్ని అవకాశాలు మనకు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కలిసి ఒక బాట నడుద్దాం, మాట తప్పకుండా ఒక బాటను పోదాం, మన భవిష్యత్తు కోసం మనం చేద్దాం, మన పిల్లల కోసం, మన తల్లిదండ్రుల కోసం, మన కోసం, అందరి కోసం మనం కృషి చేద్దాం. ఆ తీరులో మనం కనుక మందరం కనుక పోయేటట్టయితే మనం ఏదైనా సాధించగలుగుతాము. కొండను దించుతాము, కొండ మీద రాయిని కింద దిగమంటే అదే దిగొచ్చి కింద కొంచెం పడుతుంది అని అట్లా పెట్టుకోండి.
నేను రిటైర్ అయిన తర్వాత 1990 రిటైర్ అయిన తర్వాత ఏకలవ్య మహాసభ అని ఒకటి పెట్టి 34 54 మండలాలు తిరిగా ఒక జీప్ వేసుకొని. మనోళ్ళకి అవగాహన తక్కువ.
ఎంత నాయన మొత్తం తెలియదు.
ఈడేదో ఏ ఆదా కోసం వచ్చాడోలే, ఆయన పక్కన వాళ్ళు వీళ్ళకి ఎంత ఇస్తున్నారోలే, వీడు ఎందుకు వస్తున్నాడు, ఇల్లు వాకిలంతా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మనల్ని ఈ మాటలు మాట్లాడుతున్నాడు, ఇది ఎంతవరకు నిజం అని దొంగ ప్రశ్నలు వేసుకుంటారు.
16,500 అంటే అప్పుడు ఇచ్చింది రాయించుకుండు, మళ్ళీ ఇంటికి రాయించుకుంటాం చూడు. మొత్తం 3 లక్షలు లెక్క చెప్పారు. 3 లక్షలకు లెక్క చెప్పారు వడ్డీతోటి.
ఇప్పుడు ఈయన కూడా అదే ప్రశ్నిస్తున్నారు అందరూ.
మొత్తం ఇయ్యాల్సిందంతా ఇయ్యాల్సింది.
అదే మరి చెప్తున్నట్టే చెప్తున్నాను, దొంగ ప్రశ్నలు వేస్తారు.
నీకు కావాలంటే ఒక 500 ఇస్తాను, వద్దులే అయ్యా.
అందుకని వాళ్ళకి అయ్యే అర్థమయ్యే భాషలో, వాళ్ళకి అర్థమయ్యే విధానంలో మనం చేయటానికి మనం ప్రయత్నం చేయాలి.
ఎందుకు వాయిదా పోతే నన్ను ఏం చేయలేము.
ఒక సందర్భంలో నేను సూపర్వైజ్ చేస్తున్నా, ఒక ఊళ్ళో ఎలక్షన్ ఓటు, ఇదే జనరల్ ఎలక్షన్ వచ్చింది.
3 లక్షలు మొత్తం, అది 3 లక్షలు లెక్క చెప్పాను.
ఆ ఊళ్ళో క్రిస్టియన్ వాళ్ళని ఓటు వేయనీయటమే.
చెట్టు కూడా సంవత్సరం వెళ్ళిపోయింది.
ఓటు వేయకపోతే నేను ఆ పోస్టర్స్ తనిఖీ చేస్తూ చేస్తూ ఆ ఈడీ డెలివరీ ఎస్సీ, ఏమండి మాకు రేపటి జరుగుతుంది, మమ్మల్ని ఓటు లేకుండా రానియకుండా చేస్తున్నారండి గందరగోళం అని చెప్పి అన్నాడు. నేను ఉపాయం చేస్తారా అన్నా. చెప్పండి వీరయ్య గారు అన్నాడు. ఏమి లేదు, వాళ్ళు హైయెస్ట్ క్యాస్ట్ వాళ్ళంతా మిమ్మల్ని ఆ బూత్ దగ్గరికి రానివ్వరు, వాళ్ళే ముద్ర కొట్టుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు, నీ ఓటు కూడా వాళ్ళు వేసుకుంటారు. మీరు మీ దగ్గర ఒక 300 ఓట్లు ఉన్నాయి అంటున్నారు, మీరు 300 ఓట్లు వేసి మీ ఏ పార్టీకి అయితే మీరు వేయాలని మీకు ఆశయం ఉందో ఆ ఆశయాన్ని మీరు నెరవేర్చుకోవాలంటే నేను చెప్పినట్టు మీరు చేయండి అన్న. ఏ చెప్పమన్నారు. తెల్లారుజాము లేవండి, 5 గంటలకే లేవండి, మగవాళ్ళందరూ లైన్లో ఉండండి, అంత మొఖాలు గిక్కలు కడుక్కోండి, ముందు లైన్లో నిలబడండి. ఆడవాళ్ళు కొంచెం ఉప్పు ఇల్లు వాకిలు ఉడుకొని కొంచెం ముగ్గురు ముగ్గురు వేసుకొని చేసుకొని మళ్ళీ వచ్చి వాళ్ళకి మధ్యలో ఖాళీ ఇవ్వండి. రైతులు బయలుదేరి ఇక్కడికి వచ్చేవరకు 7 గంటల బిగిన వరకు మీరు 300 ఓట్లు పట్ట వచ్చాను.
బ్రహ్మాండంగా.
150 ఓట్లు వేశారండి. ఇంకా వచ్చి నాకు బండలు గుండె వేసుకుని వాళ్ళ మీద ఎగబడ్డారు. ఖరారు. ఎవరి ఉపాయం చెప్పి ఆ పోస్టు అని చెప్తున్నా. ఇక్కడ పోపూరు బ్రహ్మానందం గారు అని ఒకడు ఉండేవాడు పూర్వం, మీకు తెలుసో తెలియదు, కమ్యూనిస్ట్ ఆయన, పక్కా కమ్యూనిస్టు. ఆయన అనేవాడు నన్ను, నేను కాంగ్రెస్ వాదిని ఆ రోజులు చెప్తున్నాను, ఆయన కమ్యూనిస్టు. కమ్యూనిస్ట్ అంటే అది మంచి పార్టీ, నేను కాదన్ను. నెహ్రూ గారు కూడా ఒప్పుకున్నాడు కమ్యూనిస్ట్ పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఒప్పుకున్నాడు. వాళ్ళు మంచి వర్కర్లు ఉన్నారు, మహా మహా మనగాళ్ళు ఉన్నారు వాళ్ళల్లో. ఆయన పోటీ చేసినప్పుడు ఆ ఏమైనా గ్రామం పోతే ప్రతి గ్రామంలో నాకు అనుభవం ఉందిగా, ఏ ఫలానానికి ఓటేయండి అని చెప్పంటే ఆయన ఎవరో పోస్ట్ ఆయన వచ్చాడే, వాళ్ళకి అయ్యో బ్రహ్మానందానికి అయ్యో ఏమంటున్నాడే అని చెప్పనేవాడు. ఈ బ్రహ్మానందం వచ్చి నా మీద ఎగబడేవాడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.